ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి ధ్యాన వాక్యాన్ని చదువుకుందాం. తిమోతికు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. పెప్సీ ఛాలెంజ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో పదివేల మీటర్ల పరుగు పందాన్ని ప్రారంభించింది. దానిలో పన్నెండు వందల మంది స్త్రీ పురుషులు పాల్గొన్నారు. వారిలో బిల్ బ్రాడ్ హోస్ట్ అనేటువంటి వ్యక్తి కూడా పాల్గొన్నాడు. ఈ వ్యక్తికి పది సంవత్సరాల క్రిందటే జరిగినటువంటి మెదడు ఆపరేషన్ వలన అతని ఎడమ భాగం అంతా కూడా చచ్చుబడిపోయింది. పరుగు పందెం ప్రారంభమైంది. బిల్ తన కుడికాలును ఆనిస్తూ చచ్చుబడిపోయినటువంటి ఎడమ కాలును ముందుకు తీసుకుంటూ విపరీతమైనటువంటి నొప్పిని భరిస్తూ రెండు గంటల ఇరవై ఐదు నిమిషములలో ఆ గమ్యాన్ని చేరుకున్నాడు. అప్పటికే ఆ పరుగు పందెంలో పాలు పంపులు పొందినటువంటి వారందరూ కూడా ఆ రేసును పూర్తి చేశారు. కానీ ఆ పరుగు పందెంలో విజేతగా నిలిచినటువంటి వ్యక్తి తన మెడల్ని బిల్ మెడలో వేసి సత్కరించాడు. క్రైస్తవ జీవితమును గురించి పౌలు ఇది కూడా పరుగు పందెం లాంటిది అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ పరుగును కడముట్టించటం అనేటువంటిది ప్రతి విశ్వాసి యొక్క గురిగా తెలియచేస్తున్నారు. ఇక్కడ విషయం ఏమిటంటే ఎవరు ముందు వస్తారు అనేటువంటిది ఈ యొక్క పరుగు పందెం యొక్క విధానం కాదు. ఎవరు ఎంత నమ్మకంగా ఆ పరుగును కడముట్టిస్తారు అన్నదే ముఖ్యం. మనము నమ్మకముగా ఈ విశ్వాస యాత్రలో పరుగెత్తి దానిని ముగించినప్పుడు మనకు జీవకిరీటం ఉంటుంది. కాబట్టి క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో వేగము కాదు, నమ్మకము, యథార్థత, విశ్వాసమును పోగొట్టుకొనకుండా ముందుకు కొనసాగటం అనేటువంటివి చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా నీ విశ్వాస జీవితాన్ని ఎంత నమ్మకంగా జీవిస్తున్నావు, ఎంత యథార్థముగా, ఎంత విశ్వాసముగా ఈ యొక్క పరుగు పందెములో ముందుకు కొనసాగుతున్నావు ఆలోచన చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత మీ ఆత్మీయ జీవితములను సరిచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితములను సరిచేసుకునుటకు నీ ఆత్మ నడిపింపును అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.